ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లోని నాగోబా జాతర సందర్భంగా రాష్ట్ర మంత్రి సీతక్క దర్బారుకు ప్రభుత్వ ప్రతినిధిగా హాజరయ్యారు. ముందుగా నాగోబా ఆలయంలో స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పూజారులు వారికి ప్రత్యేకంగా స్వాగతం పలికి సన్మానించారు. పూజల అనంతరం సీతక్క గిరిజనుల దర్బార్లో పాల్గొన్నారు. గిరిజనుల సమస్యలను ఓపికతో విన్నారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ, మా కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల అభివృద్ధికి కట్టుబడి ఉందని అన్నారు. మొన్న జరిగిన ఇంద్రవెల్లి సభలో మా సీఎం రేవంత్ రెడ్డి అమరులైన గిరిజనులకు ఇందిరమ్మ ఇళ్లతో పాటు స్థలాన్ని కూడా మంజూరు చేశామని గుర్తు చేశారు. గిరిజనుల కోసం మా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో విద్య, వైద్యం తదితర సంక్షేమాల కోసం పనిచేస్తామని అన్నారు. దర్బార్లో విన్నవించిన సమస్యలు కాగితాలకు పరిమితం కాకుండా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. న్యాయమైన సమస్యలను పరిష్కరించడంలో మా ప్రభుత్వం ముందుంటుందని, భేషజాలు లేకుండా సుపరిపాలన అందిస్తామన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసిన జిల్లా అధికారులను అభినందించారు.